రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. ఏడుసార్లు శాసనసభ సభ్యునిగా ఎంపికయ్యాను. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు కూటమి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుంది. కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అప్పులను నలభై మూడు వేల కోట్ల రూపాయలు తీర్చింది. గతంలో ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లను బాగు చేశాం. రాష్ట్ర బడ్జెట్లో సంక్షేమానికి పెద్దపీట వేశాం. త్వరలోనే ఓటమి కూటమి ప్రభుత్వం వచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తాం. కూటమి ప్రభుత్వం అన్ని రంగాలకు అధిక బడ్జెట్లో కేటాయించింది. ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడికి ఎంఓయూలు పూర్తయ్యాయి. పోసాని కృష్ణమురళి ఓ మూర్ఖ శిఖామణి. బడ్జెట్ విషయంలో వైసీపీ నాయకులు అసత్య ప్రచారం చేస్తున్నారని పేర్కొన్నారు.
కుమ్మక్కయ్యి జరుగుతున్నాయి సార్. దానివల్ల కొనుక్కున్నవాడు ఇబ్బంది అయిపోతున్నాడు. నలభై లక్షలు నలభై ఐదు లక్షలు పెట్టేసి.
నేను ఎంటపడ్డా.
సవాల్ ఇస్తారు, వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధికి మీరు చర్చకు వస్తారా అని చెప్పేసి. దాని మీద మీరు ఏమంటారు?
ఎవరు అడిగింది?
బొత్స సత్యనారాయణ అచ్చెన్నాయుడికి సవాల్ ఇస్తారు.
ఆయన ఏం మాట్లాడతాడు ఏ ఊరికి తెలియదు. ఆయన ఏ ఊరికి తెలియదు ఏం మాట్లాడతాడు. ఆయన భాష ఎవరికి అర్థం కాదు. ఆయన ఏం చర్చకొస్తాడు? ఆయన వోక్స్ వ్యాగన్ గురించి అడిగితే చెప్పగలడు ఆయన.
సార్, వల్లభనేని వంశీ తర్వాత మన పోసాని తర్వాత నెక్స్ట్ ఎవరు?
ఎవడు తప్పు చేసి ఉంటాడు?
ఈరోజు నిమ్మల రామానాయుడు కూడా మాట్లాడారు పుష్కర పుష్కరాలకు సంబంధించి పుష్కరాలకు సంబంధించి కుంభమేళా పరిశీలించి వచ్చాము, అయ్యే ఏర్పాట్లు ఇక్కడ చేస్తాం అన్నారు.
ఏదమ్మా అది అక్కడ అక్కడ వేరు, ఇక్కడ వేరు. ఆడ పరిస్థితి ఏంటంటే ఆ త్రివేణి సంగమం వాటర్ లెవెల్ తక్కువ ఉంటుంది, నడుము లోతే ఉంటుంది. త్రివేణి సంగమం అంతా నడుము లోతే ఉంటుంది. ఎంతమంది స్నానం చేసినా ఇబ్బంది లేదు, నీరు ఫ్లో అవుతానే ఉంటుంది, ఒక లెవెలే ఉంటుంది. గోదావరి అట్లా కాదు. గోదావరి ఆగస్టులో వస్తాయి పుష్కరాలు. ఆగస్టులో పుష్కరాలు వస్తే ఏ రోజు ఎంత మట్టం ఉంటుందో ఎవరికి తెలియదు. లాస్ట్ టైం కూడా రైల్వే వాళ్ళు ఇది ఉంది కదా ఘాట్ అంటే నేను దెబ్బలాడి ఎక్స్టెండ్ చేయించాను పుష్కర ఘాట్ని. అప్పుడు చిత్రాంగి ప్యాలెస్ బ్యాక్ సైడ్ కూడా ఎక్స్టెండ్ చేయించాను దెబ్బలాడి రైల్వే వాళ్ళతో. ఎందుకంటే ఏ రోజు ఏ లెవెల్ ఉంటుందో తెలియదు. అక్కడలాగా పూర్తిగా లోపలికి వెళ్ళి నది మధ్యలోకి వెళ్ళి స్నానం చేసేదానికి ఉండదు. మన వాళ్ళంతా పవన్ కళ్యాణ్ గారు మన వాళ్ళు వెళ్ళిన వాళ్ళంతా నది మధ్యలోకి వెళ్ళగలిగారు. ఇక్కడ అలా ఉండదు. అందువల్ల ఇక్కడ ఒకటి సిటీ మధ్యలో ఉంటాయి ఈ రేవులన్నీ. ఇప్పుడు అందుకనే కాతేరు వైపు ఎక్స్టెండ్ చేయాలని, మనకు ధవళేశ్వరం వైపు సమస్య ఏంటంటే లోతు ఎక్కువ అక్కడ. ధవళేశ్వరం వైపు గౌతమి ఘాట్ దగ్గర నుంచి లోతు ఎక్కువ అక్కడ.
అంటే కిందకి వెళ్ళిపోవడం.
ఇవన్నీ ఆలోచన చేయాలి. ఎందుకంటే చూడలేని వాడు, చెవు నుండి వినలేని బడ్జెట్ గురించి మనం ఏం మాట్లాడతాం?
ఇప్పుడు రంజాన్కి సంబంధించి ఆయా మసీదులకు పట్టించుకోవడం లేదు, రంజాన్ తోఫా లేదు, ఏమీ లేదు. అంటే ఇది
మీరు ఎందుకు ఇలా మీరు ఎందుకు ఇలా మీ గవర్నమెంట్ ఎందుకు ఇలా మీకు ఇచ్చారా? సంక్రాంతి కానుక ఇచ్చారా? తోపా ఇచ్చారా? అన్నా క్యాంటీన్లు పెట్టారా? భోజనం పెట్టారా? ఐదు రూపాయలకు భోజనం పెట్టారా? మీరు ఎందుకు చేయలే? ఎవరికైనా ముఖ్యమంత్రి సాయం అందిందా? ఇవాళ నీ బోటాళ్ళు వస్తే రోజు పది చెక్కులు తెచ్చిస్తున్నారు పేదవాడికి. ఒక రూపాయి ఇచ్చారు. సంక్షేమం ఏమైపోయింది? ఆ డబ్బు అంతా సంక్షేమం నిధి ఏమైపోయింది?
ఈ కక్ష సాధింపులో భాగంగానే
నిన్న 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 పది లక్షల రూపాయలు హాస్పిటల్ ఖర్చులు భరించలేకపోతే ఎవడిచ్చాడు? నీ నీ సొంత జనానికి ఇచ్చుకున్నావు. ఇప్పుడన్నా ఇస్తే సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికి ఇలా
ఈ కక్ష సాధింపులో భాగంగానే పోసాని అరెస్ట్ చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు పోసాని కృష్ణమూర్తి.
ఎవరు? ఒకసారి మీ దగ్గర వీడియోలు ఉంటే వేసి చూద్దాం ఇక్కడే. ఇప్పుడు కాసేపు ప్రెస్ మీట్ ఆపి పోసాని కృష్ణ మాటలు మాట్లాడింది తీండయ్యా.
సార్ నెక్స్ట్ కొడాలి నాని అంటారు, రెడ్ బుక్ లో ఉన్న పేర్లో కొడాలి నాని అంటారు.
పాపాలు చేసిన వాడు శిక్షించక తప్పదు. బైబిల్లో చెప్పింది అదే, ఖురాన్లో చెప్పింది అదే, భగవద్గీతలో చెప్పింది అది. తప్పులు చేసిన వాడు శిక్షింపక తప్పదు.
కూటమిలో కక్ష పూరితాలు ఉండవని చెప్పారు కదా.
అది కక్ష ఎలా అయింది? అది కక్ష అయితే నీ మీదకి వస్తే కక్ష అయింది. మీ మీడియాకి మీడియాని ఏ విధంగా ఏదించారో, మీడియా విలేకరులను అర్ధరాత్రి ఎలా అరెస్ట్ చేశారో మీకు తెలుసు. మా బోటి వాడు హౌస్ అరెస్టులు ఎన్నిసార్లు చేశారో మీకు తెలుసు. నేనేమన్నా దొంగనా, దోపిడీదారునా, లేకపోతే గ్యాంగ్స్టర్నా? నన్ను ఎందుకు పదిసార్లు హౌస్ అరెస్ట్ చేశారు? పోలీస్ స్టేషన్ తీసుకుని ఎందుకు కూర్చోబెట్టారు నన్ను? నా బోటి వాళ్ళనే కూర్చోబెడితే నేను రౌడీనా? రౌడీని పోషిస్తానా? అలాంటి దుర్మార్గం చేసిన వాళ్ళ గురించి మీరు మాట్లాడడం సరిగా లేదు. సిటీ కలిసి ఉంటుందా విడిగా ఉంటుందా అనేది కోర్టు డెసిషన్ తీసుకున్న తర్వాత ముందుకు వెళ్ళిపోతాం.
సార్ సార్ రూరల్లో శానిటేషన్ చాలా బ్యాడ్గా ఉంటుందండి. ఈ ఈ పారిశుద్ధ్య కార్మికులు మూడేసి రోజులు వదిలేస్తున్నారు. దోమలు స్ప్రెడ్ అయిపోయి మొత్తం చాలా ప్రాబ్లమేటిక్ గా ఉంది. అంతకు ముందు ఫ్యాగింగ్ చేసేవారు, అది కూడా లేదు ఇప్పుడు. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకసారి కూడా ఫ్యాగింగ్ జరగలేదు.
ప్యాకింగ్ కూడా సరిగా చేస్తాం లేదు చూడాలి. మయత్నం చేస్తున్నారా, కృష్ణ వెళ్ళిపోతున్నారా తెలియజేస్తున్నారు. మా ఇంటి ముందు కొట్టిపోతే మనం వెంటనే దోమలు గుంపులు గుంపు వచ్చేస్తుంది ఇక్కడ కూడా. అది కాదు, ఏమంటే ప్రక్షాళన చేస్తున్నాం. ఆ మధ్య ముప్పై కోట్లు బాకీలు ఉన్నాయి, కూర్చోబెట్టి తలంటేసాం. మీరు గాడిదలు కాస్తారా ఏం చేస్తారని ఇప్పుడు వాళ్ళు మొదలెట్టారు. మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ పన్నులు వసూలు చేశారు. ఆ పన్నులు మన డెవలప్మెంట్ కూడా ఉన్నాం. సిబ్బంది పనితీరుని మెరుగుపరుచుకోమన్నాం. సిబ్బంది పని చేయటం లే, ఉంటాం ఉంటున్నారు, లెక్కలు తీసుకుంటున్నారు కానీ పని చేయట్లా. దాని మీద దృష్టి పెట్టాం. మొన్న ఈ మధ్యన డ్రైవ్ పెట్టాం, కమిషనర్ గారు నేను కూడా దృష్టి పెట్టాం, మీటింగ్ చేస్తున్నాం. శానిటేషన్ టాప్ రైటర్ను ఏమవుతుందంటే డ్రైనేజీ ఎండ్ డ్రైనేజీలు లేవు. డ్రైనేజీలు కట్టాక నీరు ఎక్కడ వదలాలో తెలియదు దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లు ముప్పై కట్టించాను నేను నా టైంలో. అవి పనితీరులు ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ లైన్లో ఐదేళ్ళు ఎవడు పట్టించుకోవాలి.
దీనికి కారణం కట్టడాలు ఎక్కువైపోయినాయి. కట్టడాలు ఎక్కువ అవడం వల్ల ఈ డ్రైనేజ్ వ్యవస్థ అనేది నిర్వీర్యమైపోతుంది అనేది ప్రజల నుంచి వస్తున్నమాట.
కట్టడాలు కాదమ్మా,
ఇంకోటి సార్, అంటే
కన్స్ట్రక్షన్స్ ఎక్కువైపోవడం వల్లనే.
నేను గ్రామాలని పట్టణంలో కలపాలని ఎందుకు పట్టుబడుతున్నానో మీకు అర్థం అవ్వాలి. ప్లానింగ్ లేకుండా లోకల్ బాడీ ఇష్టారాజ్యంగా కట్టేసి ఇష్టారాజ్యంగా ఒక అనుసంధానం లేకుండా ఏదైతే డెవలప్మెంట్ చేసే ఏరియాలో ప్లాన్లు కూడా విరుద్ధంగా ఇస్తున్నారు. అలా రోడ్డు ఎండ్ ఇంకో దానికి అనుసంధానం కావాలి, అలా లేవు. మాస్టర్ ప్లాన్ ప్రకారం వెళ్ళాల. డ్రైన్లు కూడా ఎక్కడ డిశ్చార్జ్ చేయాలో తెలియటంలా. ఇప్పుడు భయంకరమైన పరిస్థితి. నల్లా ఛానల్ నల్లా ఛానల్ డైవర్షన్ అయ్యి ఆవా ఛానల్కి వస్తే ఆవా ఛానల్ భయంకరంగా ఉంది. దాదాపు ఆరు ఏడు వందల కోట్లు ఖర్చు పెడితే కానీ ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ కాదు అవుతుంది. నేను వచ్చాక మళ్ళీ దెబ్బలాడి లైన్లో పెట్టాను. ఇవాళ ట్రీట్మెంట్ ప్లాంట్ అవుతుంది, స్పీడ్గా అవుతుంది. మరి ఐదేళ్ళు ఎందుకు చేయాలి ఆ ప్రభుత్వం? ఐదేళ్ల నుంచి పెండింగ్ పెట్టింది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ పట్టాలు ఎక్కించాం. ఒక్కోటి ఒక్కోటి ఇప్పుడు ఎత్తిపోతలు పెడుతున్నాం సాయిబాబా గుడి దగ్గర. గత ప్రభుత్వం ముందు నుంచి పనులు చేస్తే ఆపేశారు, ఇప్పుడు కడుతున్నాం. రేపు ముంపు వచ్చినా నీరు తోడిపోసేలాగా సిస్టమ్ పెడుతున్నాం. జల్లకాలువ దగ్గర పంప్ హౌస్ పెడుతున్నాం. ఇవన్నీ పనులే కదా.
శాసన
తప్పుడు విధానం వ్యవహరించడం కోసం కేంద్ర సహకారంతో లోటును పూడ్చుకుంటాం. చెత్త పన్ను ఎత్తేసామా లేదా? మంచి విధానాలు ఉన్న నిధులని సక్రమంగా ఉపయోగించుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పందాలో తీసుకువెళ్తాం. ఒక సానుకూల వాతావరణం సృష్టించుకున్నాం. కేంద్రంలో రాష్ట్రంలో సఖ్యతగా ముందుకెళ్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. దాని పర్యవసానంగా పెట్టుబడులు వస్తున్నాయి. వెళ్ళే పరిస్థితి ఉంది. ఐదు సంవత్సరాలు అధ్వానంగా మారిన ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడమే కాదు,
మీరు నలభై మూడు వేల కోట్లు గత ప్రభుత్వం చేసిన అప్పు తీర్చామన్నారు. వాళ్ళు మాత్రం వచ్చిన పది నెలల్లోనే లక్ష కోట్ల పది లక్ష లక్ష కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని అప్పుగా మారుతున్నాం.
నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్పడం, గోబెల్స్ ప్రచారం చేయడం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి, ఆయన పత్రికకి, ఆయన పేపర్కి అలవాటు, టీవీకి. ఇవన్నీ అవాస్తవాలు. మేము ఉన్న నిధులు కేంద్రం నుంచి వచ్చిన ఆర్థిక సర్దుబాట్లు అన్నీ తీసుకుని పనులు కనపడుతున్నాయా లేదా, బాకీలు తీర్చినవి కనపడ కోట్లు బాకీలు తీర్చావా లేదా, మరలా ఈ రోజున ముప్పై ఐదు వేల కోట్లు మళ్ళా ఈ ఈ ఎనిమిది నెలల్లో సంక్షేమాన్ని ఖర్చు పెట్టావా లేదా.
బయట మాట్లాడుతున్నాం.
వాళ్ళందరినీ సైలెంట్గా ఉండమని, లేదా దూరంగా ఉండమని. పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. నలభై మూడు సంవత్సరాల రాజకీయ జీవితం తెలుగుదేశం పార్టీకి సంబంధించి నాటి నుంచి నేటి వరకు కూడా దీవెనలు అందించారు. ఏడు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. నా వరకు నేను ఒక అవగాహనతో అభివృద్ధి ధ్యేయంగా, గ్రూప్ రాజకీయాలకు అన్నిటికీ అతీతంగా ఒక నిజాయితీతో కూడుకున్న రాజకీయాలు చేయని లక్ష్యంలో పనిచేశాం. అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాం. సమగ్ర అవగాహనతో కృషి చేయడానికి రాష్ట్రం మీద, మన జిల్లా మీద, మన ప్రాంతం మీద ఒక అవగాహనతో కృషి చేశాం. సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నెన్నో ఆటుపోట్లు కూడా ఎదుర్కొన్నాం.
సన్మానాలు చూసాం, అవమానాలు చూసాం, అన్నిటికీ అతీతంగా నేను పనిచేసుకుంటూ వెళ్ళాం. ఇవాళ నూతనంగా ఏర్పాటైన కూటమి రాష్ట్ర ప్రగతి కోసం కృషి చేస్తూ ఉంది. చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు సహకారంతో, మోడీ గారి నిర్దేశంతో ఇవాళ ప్రభుత్వం నడుస్తూ ఉంది. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాం, సమస్యలు ఎదుర్కొన్నాం. ఈరోజు అనుకున్న దానికంటే ఆర్థిక లోటు తీవ్రంగా ఉంది. అంచనాలకు మించి అప్పులు చేశారు గత ప్రభుత్వం. అన్ని రంగాల్ని కుదువ పెట్టారు, భూములు కబ్జా చేశారు, దోపిడీకి తెరలేపారు, అభివృద్ధి లేకుండా పోయింది. బటన్ నొక్కుడు పేరుతో భారీగా లక్షల కోట్లు నొక్కేశారు. ఇవాళ తిరిగి గాడిలో పెట్టడం కోసం నూతన ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి, విభజన వల్ల జరిగిన నష్టం ఒక వ్యక్తి అయితే, గత ప్రభుత్వ నిర్వాహకంలో జరిగిన నష్టం తీవ్రమైంది. అందుకని ఇవాళ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. వారి సహకారంతో రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ప్రయాణం సాగిస్తూ ఉంది. ఇవాళ ఊహించిన దానికంటే అప్పులు పెరిగిపోయాయి, ఆర్థిక లోటు ఉంది. ఏం చేయాలన్నా ముందుకు కదలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. అయినా కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో దూరదృష్టితో విజనరీగా ఇవాళ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. అందుకనే ఈ రోజున జనరంజక బడ్జెట్ని మనం ప్రవేశపెట్టాం. జనరంజక ఎందుకంటున్నానంటే అన్ని రంగాల అభివృద్ధి ధ్యేయంగా, ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం, పాత అప్పులను తీర్చడం, రాష్ట్ర ప్రగతికి దోహదపడేలాగా కార్యాచరణతో వెళ్ళటం, నిరుద్యోగాన్ని తొలగించడం, పారిశ్రామిక అభివృద్ధి సాధించడం, పెట్టుబడులు సాధించడం, ఉపాధి కల్పించే లక్ష్యంగా, పేదరిక నిర్మూలన లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎక్కడికక్కడ రకరకాల ప్రతి ఏమీ మాట్లాడలేక ఏదో గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన వెంటనే నలభై ఐదు వేల కోట్లు పాత బాకీలు చెల్లించాం. ఎనిమిది నెలల్లోనే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు పాత బాకీలు, దాదాపుగా పాత బాకీలు ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు, సెంట్రల్ స్కీమ్లో బాకీలు పెట్టిన తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒకటి కోట్లు, నీటిపారుదల బాకీలు పన్నెండు వేల ఏడు వందల ముప్పై కోట్లు, ఈ విధంగా నలభై ఐదు వేల కోట్లు పాత బాకీలు చెల్లించాం. మరలా పంచాయతీరాజ్కి రెండు వేల ఏడు వందల తొంభై మూడు కోట్లు గ్రామాలకు రిలీజ్ చేశాం.
అలాగే ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ వైద్య సేవ, దీపం టూ పథకాలకి ముప్పై ఒక్క వేల ఆరు వందల పదమూడు కోట్లు ఈ ఎనిమిది నెలల్లోనే మనం ఖర్చు పెట్టగలిగాం. మాట తప్పలేదు, మడం తెప్పలేదు, చెప్పినవన్నీ అమలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఇవాళ పెన్షన్ మూడు వేలు చేస్తానన్న పెద్ద మనిషి ఐదు సంవత్సరాలు కూడా పెంచలేకపోయాడు, దగా చేశాడు. కానీ తెలుగుదేశం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కేవలం వచ్చిన నెలలోనే మూడు వేలు నాలుగు వేల రూపాయలు చేసి పాత నెలలు కూడా లెక్కించి ఐదు రకాల పెన్షన్లు మనం పదహారు రకాల పెన్షన్లు ఇవాళ అమలు చేస్తూ ఉన్నాం. నాలుగు వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల దాకా మంచాన బట్టి తిండి గడవని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు, కుష్టి వ్యాధిగ్రస్తులకి, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, ఈ విధంగా మనం పెన్షన్లు అమలు చేస్తూ ఉన్నాం. ఇవాళ బడ్జెట్ భారీగా ఉంది. మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై కోట్లు, రాష్ట్ర చరిత్రలో ఇది అత్యధికం. ఇవాళ వ్యయం కూడా మూలధన వ్యయం నలభై వేల కోట్లకు పెంచాం. మామూలుగా గత ప్రభుత్వం కనీసం పదివేల కోట్లు బడ్జెట్లో ప్రొవిజన్ పెట్టారు. అలాగే వ్యవసాయ రంగానికి పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు యాంత్రీకరణ చేసినా అభివృద్ధి చేసే దానికోసం పదమూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు ఖర్చు పెడతాను. అంటే ఏ రంగాన్ని కూడా వదిలిపెట్టల. ఇవాళ ఒక్కొక్కటి అమలవుతున్నాయి. ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, అసంఘటిత కార్మికులకి అంతా న్యాయం చేసేలాగా బడ్జెట్ని పోషించుకోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం, చెప్పింది చెప్పినట్టుగా అమలు జరుగుతుంది. ఇవాళ ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి ఎంఓయూలు అయినాయి. ఆల్రెడీ ప్రాసెస్ మొదలైపోతా ఉంది. అమరావతి పనులు వేగవంతం అవుతున్నాయి. విశాఖ స్టీల్ని ప్రైవేట్ పరంగా అక్కడ ఆపుకోగలిగాం, దానికి నిధులు కేటాయింపు చేసుకోగలం, మైనింగ్ కేటాయింపు చేస్తూ ఉన్నాం. రైల్వే జోన్ సాధించుకున్నాం. పోలవరానికి కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోగలుగుతున్నాం. అనకాపల్లి కేంద్రంగా ఉక్కు ఫ్యాక్టరీ వస్తుంది, అనేక సంస్థలు వస్తూ ఉన్నాయి. రాయలసీమలో ఫ్యాక్టరీలు వస్తూ ఉన్నాయి. ఏం చేయలేదని ఎనిమిది నెలలకే మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ, ప్రతిపక్షాల్లో కొంతమంది కానీ. పనిచేసే ప్రభుత్వం, యంత్రాంగాన్ని చక్కదిద్దుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మళ్ళా రేషన్ కార్డు ఏదైతే సొంత ప్రయోజనాల కోసం, సొంత డబ్బా కొట్టుకోవడం కోసం ఆయన బొమ్మలేసిన, రాళ్ళు చెక్కిన అవన్నీ కూడా తీయటం కోసం మళ్ళీ వందల రూపాయలు ఖర్చు పెట్టాలి, వంద కోట్లు వందల కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. మరి ప్రభుత్వం రాజముద్ర ఉండాల్సిన చోట జగన్మోహన్ రెడ్డి ముద్రలేంటి? ఒక మూర్ఖ శిఖామణి తప్పితే మరొకటి కాదు. ఇవాళ ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళంతా ఒక్కొక్కరు కలుగులోంచి బయటకు లాగడం జరుగుతూ ఉంది. ఎవడైతే ఒక మాతృమూర్తిని, బయటకు రాని వ్యక్తిని దూషించాడు అసెంబ్లీ సాక్షిగా, అలాంటి వాడు వాడు జైల్లో కూర్చున్నాడు.
నవ్వుతూ ఆహ్లాద ఆహ్లాదం తెలియజేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వాళ్ళని సపోర్ట్ చేశాడు. కేసులు లేవు. సొంత బాబాయిని హత్య చేయించి ఆ కేసును మాఫీ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి పడుతున్న తపన మనం చూసాం. ఆఖరి కేంద్ర దర్యాప్తు సంస్థలను కూడా పక్కదారి పట్టించిన విధానం మనం చూసాం. కోడికత్తి కేసు డ్రామా ఏ విధంగా సాక్ష్యం చెప్పకుండా ఆగిపోయాడో మనం చూసాం. ఇవాళ ఎవరు సోషల్ మీడియాలో ఆ పోసాని కృష్ణమురళి అనేవాడు ఒక మూర్ఖ శిఖామణి, ఒక మెంటలిస్టు. అలాంటి వాడిని తెచ్చి నోటికి వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని గురించి, భార్యా బిడ్డల గురించి, క్యారెక్టర్ గురించి మాట్లాడితే ఆ రోజు నోరు పోయి మూసుకుపోయిందా జగన్మోహన్ రెడ్డి? కళ్ళు మూసుకుపోయాయా? నీ భార్య లేదా, నీకు చెల్లి లేదా, తల్లి లేదా? నీ వాళ్ళు మాట్లాడితే నువ్వు సహిస్తావా? సహిస్తాడు. ఎందుకంటే తల్లి చెల్లి లేదు ఆయనకి. ఇప్పుడు ఏ మాట్లాడితే మాట్లాడి కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి, భావస్వేచ్ఛను హరించి, స్వాతంత్ర స్వేచ్ఛను హరించి, రాజ్యాంగ బద్ధంగా కాకుండా వ్యవహరించి ఇష్టారాజ్యంగా రాజ్యాన్ని నడిపి ఇవాళ గగ్గోలు పెడతారా? ఇంకా ఉన్నారు మూర్ఖులు, బియ్యం దొంగలు ఉన్నారు, అందరూ వస్తారు, మైనింగ్ దొంగలు ఉన్నారు, లిక్కర్ మాఫియా ఉన్నారు, అందరూ బయటకు వస్తారు ఒక్కొక్కరిని గెలుపు. ఎవరైతే తప్పుదారి పెట్టిన అధికారులు కూడా ఇవాళ ఏమైంది సునీల్, ఎవరు వదలరు, ఏదో ఒక రోజు బయటకు వస్తారు. తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు చెయ్యదు, తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు. ఇవాళ మూలధన వ్యయం నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు మనం ఖర్చు పెట్టేదానికి నిర్ణయం తీసుకున్నాం. అలాగే అన్ని స్కీములు అమలయ్యేలాగా అన్నా క్యాంటీన్లు మొదలైనాయి, మళ్ళా ఆదరణ పథకం మొదలవుతుంది. ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి భారీగా ప్రజలకు అందుతూ ఉన్నాయి. ఉచిత సిలిండర్ పథకం అమలైంది. కొంతమంది అంటారు ఒకటే ఇచ్చారు కదని. నాలుగు నెలలకు ఒకటి చొప్పున మూడు మూడు గ్యాస్ బండ్లు ఇస్తాం. ఒకే రోజు మూడు గ్యాస్ బండ్లు ఎవరు ఒకే బండి ఇచ్చారని దుష్ప్రచారం చేసే వాళ్ళకి సమాధానం ఏంటి? ప్రతి నాలుగు నెలలకి ఒకటి చొప్పున మూడు గ్యాస్ బండ్లు రిలీజ్ అవుతాయి. రోడ్ల మరమ్మతులు చేసాం. ఇవాళ ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లన్నీ కూడా గో గోతులమయంగా మార్చిన గత ప్రభుత్వానికి భిన్నంగా వచ్చిన వెంటనే ఇవాళ రోడ్ల మరమ్మతులు, కాలువలు కానీ బీటీ రోడ్లు వేయడం కోసం మూడు వేల కోట్ల రూపాయలతో పనులు చేస్తా ఉన్నాం. నైంటీ పర్సెంట్ పనులు పూర్తయినాయి. ఉన్న దాంట్లో సర్దుబాటు చేసుకుని ఉద్యోగాల నుంచి ఇరవై వేలకు పెంచాం.
అర్చకులకి, ఇమాములకి, మజాములకి పదిహేను వేల రూపాయలు చేసి ఇస్తా ఉన్నాం. ఇవాళ బడ్జెట్లో సంక్షేమానికి పెద్దపీట వేశాం. రకరకాల మాట్లాడే వాళ్ళకు ఇదే సమాధానం. ఎస్సీలకు ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు, ఎస్టీలకు ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, బీసీలకు నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, మైనార్టీకి ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు, ఎనభై ఒక్క వేల మూడు వందల ముప్పై కోట్లు సంక్షేమం కోసం మనం ఖర్చు పెట్టేలాగా నిర్ణయం చేసి చేసాం. అలాగే చెప్పిన ఆరు సూత్రాల్లో కొన్ని అమలైనవి, కొన్ని అమలవుతున్నాయి. మే నుంచి ప్రతి బిడ్డకి, చదువుకుంటున్న బిడ్డ ఒకటి నుంచి పన్నెండవ తరగతి చదువుకున్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. అమ్మఒడి పేరుతో దగా చేశారు. ఇద్దరున్నా ముగ్గురున్నా ఒక్కళ్ళకేనన్నారు, అది కూడా కొంత ఎగ్గొట్టారు. ఈ ప్రభుత్వం ఆర్థిక సర్దుబాటు చూసుకొని రేపు మే స్కూళ్ళు తెరిచే నాటికి పదిహేను వేల ప్రతి ఒక్క బిడ్డకి పన్నెండవ తరగతి దాకా పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వాలని నిర్ణయించింది. బడ్జెట్లో ప్రొవిజన్ చూపించడం జరిగింది. అలాగే నిరుద్యోగ భృతి కూడా కార్యాచరణ తేవడం కోసం కార్యాచరణ తీసుకుంటుంది. చెప్పిన వాగ్దానాలన్నీ అమలు చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. మళ్ళీ ఆరోగ్య బీమా ఒక ధీమా కల్పించడం కోసం ఈ సంవత్సరం నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా కూడా ఆరోగ్య బీమా కింద ప్రజలకు రక్షణ కల్పించాలన్న నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వ నిర్వాహకంలో తొంభై ఏడు పథకాలు రద్దయినాయి. కేంద్రం ఇచ్చిన గ్రాంట్లన్నీ కూడా మురిగిపోయినాయి. తొమ్మిది వేల కోట్ల పైచీలకు బాకీ పెడితే అది మనం తీర్చాం. దాదాపుగా యాభై ఐదు వేల కోట్ల రూపాయలు పాత బాకీలు మనం తీర్చుకున్నాం ఈ ఉన్నత సర్దుబాటులో. ఇవాళ అన్ని రంగాలకి కేటాయింపులు భారీగా ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం అసలు బడ్జెట్ అనే లెక్కలేదు వాళ్ళకి, ఆడిట్ అంటే లెక్కలేదు, కాగ్ అంటే లెక్కలేదు, చట్టం అంటే లెక్కలేదు. ఇష్టారాజ్యంగా కేటాయింపులు చేసుకుంటూ దోపిడీ చేశారు. అసలు బడ్జెట్ రహితంగానే ఖర్చు అయిపోయింది. బడ్జెట్ అంటే ఒక దామాషా ప్రకారం, లెక్క ప్రకారం ఖర్చు పెట్టాలి, అకౌంటబిలిటీ ఉంటుంది. శాసనంలో చర్చించాలి, లోటుపాట్లున్నా తప్పులు జరిగినా చర్చించాలి, కాగ్ రిపోర్ట్ మీద చర్చించాలి. గత ప్రభుత్వం అసలు ఎవరిని లెక్క చేయాల, నియంతలాగా పోగళ్ళు పోయారు. ఏ శాఖ ఏం కేటాయింపు, ఒక దళితులకైనా ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఫైనాన్సింగ్ ఇచ్చారా? ఒక సబ్సిడీ ఇచ్చారా? ఒక బీసీకి సబ్సిడీ ఇచ్చారా? ఒక మైనార్టీ సబ్సిడీ ఇచ్చారా? అన్ని రంగాలని కూడా ముంచేశారు. ఇవాళ ఈ ప్రభుత్వం పాఠశాల విద్యకి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు. నిన్న మొన్న ఎవరో మాట్లాడుతున్నారు పాఠశాలకు ఏం చేశారు, ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు. ఉన్నత విద్యకి రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు కేటాయింపు చేసుకున్నాం బడ్జెట్లో. ఆరోగ్య శాఖ పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు ఏనాడు లేని విధంగా.
జలజీవన్ మిషన్ పంచాయతీరాజ్కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు. గత ప్రభుత్వం పంచాయతీ నిధులన్నీ దారి మళ్లించింది. పద్నాలుగు పదిహేనులో వచ్చిన నిధులు కూడా పక్కదారి పట్టించి దోపిడీ చేశారు. పంచాయతీల్ని నిర్వీర్యం చేశారు.